నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ప్రేమలు పెళ్ళిళ్ళు చేసుకొని వివాహ బంధము అనేది పెద్దలతో నిర్ణయించుకొని వివాహం చేసుకున్న వారు కూడా ఈ రోజుల్లో చాలా ఘోరంగా విపరీతంగా తయారయ్యారండి. ఈ విపరీత బుద్ధి ఎంతవరకు దారితీస్తుందో చూస్తున్నాము. మొన్న ఒకటి సంగారెడ్డి, తెలంగాణలో సంగారెడ్డి జిల్లాలో ఒక ఘటన జరిగింది. ఇద్దరు భార్యాభర్తలు ఒక ఏదో ప్రెస్లోనో కంపెనీలో వంట మనుషులుగా ఉన్నారు. ఆ ఇద్దరికి తోడు ఇంకొక మనిషి కూడా ఉన్నారు. అయితే భార్యాభర్తలు ఇద్దరు రోజు ఆ వంట చేసి అక్కడ వాళ్లకు క్యాంటీన్లో అప్పగించి ఇలా చేస్తున్నారనమాట. ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తి వీళ్ళు కలిసి ఆ పని ముగించుకొని రోజు ఇలానే జరుగుతుంది. అయితే ఒకరోజు ఒకరోజు కాదు, ఇంకా ఆ ఆడ మనిషి ఆ మూడో వ్యక్తిని మూడో వ్యక్తితో ప్రేమలో పడింది. ఇక్కడ భర్త ఉండగానే ఆ విధంగా అలా జరుపుకుంటూ వచ్చింది. ఎన్నో రోజులు గడిచిపోతున్నాయి. ఇంకా బా ప్రేమికుల మధ్యన తెలియకుండానే ఈ లేడీసు భర్తను అడ్డు తప్పించుకోవాలనే ప్లాన్తో ప్రియుడితో కలిసి ఆ పని చేసేసింది, తప్పించేసింది. తెలియకుండానే ఒక దగ్గరికి తీసుకెళ్ళి ఘోరంగా ఆ వ్యక్తిని అయితే లేకుండా చేసే చేసేసారు ఇద్దరు ప్రియులు ప్రియురాలు కలిసి. ఆ తర్వాత కొన్ని రోజులకు అతను కనపడకపోయే వరకు అందరికీ భయమేసి అందరూ వెతక వెతుకుతుండగా తనే మళ్ళీ వెతికి తెలియనట్టుగా నటించి పోలీస్ కంప్లైంట్ చేసి ఇస్తే పోలీసులు అంతా ఆరా తీయగా భార్యనే ఆయనను భర్తను హతమార్చిందని తెలిసింది. ఇలాంటి ఘటనలు చూస్తూ ఉంటే అండి ఎలా మారిపోతున్నారు భర్తకు భర్తను కాదని ఇంకొకరితో ఉండి ఆ పని చేపించిందనమాట. ఇద్దరు కలిసి భర్తను లేకుండా చేశారు. అయితే ఏం సాధిస్తారండి ఇలాంటి పనులు చేసి? మీరు ఎలాగో మీ సావు సచ్చినా అతను తన బ్రతుకు తను బతికేవాడు కదా. పోలీసులు వీళ్ళిద్దరినీ జైలుకు తీసుకెళ్లారు. పోయినోడు పోయాడు. జైలుకు పోయిన తర్వాత వాళ్ళేమి ఉద్ధరించేది ఉంది? వాళ్ళిద్దరిని ఒక రూమ్లో ఉంచుతారా ప్రేమికులని? జైలు అంటే జైలే, ఎవరికి ఏ శిక్ష వేయాలనో వేస్తారు, అక్కడ ఉంచుతారు. కానీ మీకు అదంతా మా అంత మాత్రం తెలియకుండా అంత హత్య ఎట్లా చేశారో అర్థం కాదండి. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. వాళ్ళకి తెలిసి చేస్తారా, తెలియక చేస్తారా? ఒక హత్య చేసినప్పుడు జైలుకు వె తప్పనిసరిగా వెళ్ళాల్సిందే అనే రూల్ ఎక్కడా వీళ్ళు మర్చిపోతున్నారు. ఏమన్నా వాళ్ళిద్దరూ ఇద్దరిని జైలుకి తీసుకెళ్ళినప్పుడు ఇద్దరిని ఒకే రూమ్లో ఉంచరు కదా, మళ్ళీ ప్రేమించుకోండి అని. ఇంత అమాయకుల ప్ర ప్రజలు ఇంత మూర్ఖులు అనే ఒక ఆలోచన వస్తుంటుంది. ఏం లాభం, ఒక మనిషిని పొట్ట పెట్టుకున్నారు, మీరు పోయి జైల్లో కూర్చున్నారు, ఇంకా అక్కడ వచ్చిన లాభం ఏంటి? ఇంకా అంతే, మనిషి ఆ మనిషిని తీ చంపేశారు, వీళ్ళు జైల్లో కూర్చున్నారు, ఇంకా ఏం లాభం లేదు. జీవితాంతం జైల్లో మగ్గిపోయి మీ జీవితాల్లో మీరే నాశనం చేసుకున్నారు. ఇలాంటి ఘటనలు చూస్తూ ఉంటే చాలా మటుకు ఒక చెప్పలేని తొందరలో చేస్తున్నారా, ఆలోచన లేకుండా చేస్తున్నారా? అదే ప్రేమనే ముఖ్యమా, పిల్లలు భర్త అనేది మీకు అవసరం లేదా అనే ఆలోచన వస్తుంది. కాబట్టి ఈ నాకు ఈ చిన్న వార్తను విని నేను మీకు వీడియో రూపంలో చెప్తున్నాను. మీరు ఏమనుకొని కామెంట్ చేస్తారో చేయండి. ఇదేనండి ఈనాటి వీడియో.